హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel crazy family original.
అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.
ఇక మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇక ఈ వీడియోలో ఉపయోగించే పాత్రలు కానీ సన్నివేశాలు కానీ అన్ని కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు అయితే తప్పుగా అనుకోకండి.
ఇక ఈ రోజుటి వీడియో ఏంటంటే చిన్ననాటి జ్ఞాపకాలు అన్నమాట.
చిన్నప్పుడు మనమంతా ఎలా ఉండేవాళ్ళం, ఏమేం చేసేవాళ్ళం అనే వీడియో అన్నమాట. అరే లేరా, ఇంకెంతసేపు పిలవాలి నిన్ను? అబ్బా మమ్మీ, ఇంకా తెల్లారలేదు కానీ అప్పుడే వచ్చినవేంది? ఎప్పుడో తెల్లారిందిరా, టైం 8 అవుతుంది లే.
ఇంకా లేవలేదా వాడు?
ఆ నాన్న లేస్తున్నా.
లే, లేచి ఫస్ట్ స్నానం చేసి రాపో.
అబ్బా ఈ సల్లో స్నానం ఏంది? నీళ్ళు చల్లగా ఉంటాయి, నేను చెయ్యపో. రేపు పెద్ద పెళ్ళయ్యాక నీ పెళ్ళంతో కూడా ఇంతే అంటావా, చెయ్యపో అనేసి. చలి పెడుతుంది, నీళ్ళు చల్లగా ఉన్నాయంటే ఏమేమో చెప్తావేందే, నడు.
నేను పోతున్నా కానీ జల్దీ స్నానం చేసుకుని రాపో, నడు, టైం అవుతుంది. అరే స్నానం చేసినావారా?
చేసిన.
నువ్వు చేసావో లేదో నీ మొహం చూస్తే తెలిసిపోతుందిలే.
రా వచ్చి టిఫిన్ చేద్దురా. ఏం టిఫిన్ చేసినావే? ఇడ్లీ. నీ అమ్మ రోజు ఇడ్లీలు చేస్తావేంది? నాకొద్దు పో, నేను తినను పో. తినకపోతే అడుగు బయట పెట్టేదే లేదు ఇవాళ. ఇడ్లీలు సూపర్ ఉంటే అమ్మ, పా తిందాం.
ఈరోజు హోంవర్క్ ఎవరు చేయలేదో నిలబడండి. ఏమైంది రవి, హోంవర్క్ ఎందుకు చేయలేదు?
మర్చిపోయాను మిస్.
అవునా, అయితే రోజు స్నానం చేయడం, తినడం, పడుకోవడం కూడా మర్చిపోతున్నావా?
అరే నీ అన్నం నాకు ఇచ్చేయి, నా చిప్స్ ఏమో నువ్వు తినేసేయి. అలాగే, డీల్ ఓకే.
ఇది క్లాస్ రూమా లేక హోటలా?
Sorry miss. అమ్మా నేను వచ్చేసా. పోయి కాలు చేతులు కడుక్కొని తినుపో. అబ్బా ఇప్పుడే కడుక్కొని వస్తున్నానే. సరే నేను ఆడుకోవడానికి పోతున్నా, తొందర రావాలి. బయట బాగా చలి పెడుతుంది, డాడీ వస్తే తిడతాడు. సరే.
అరే నువ్వు అవుట్ రా. అరే నేనేడ అవుట్ అయినరా? నేను బాల్ పట్టుకున్నారా, అవుట్ అయినవురా నువ్వు.
అబ్బాయి గోలపాడుగాను ఒకటే గోలైంది అక్కడి నుంచి. ఈ పోరగాళ్ళకేడా పని లేదు. అరే ఇంకెంతసేపు ఆడతారా ఈడ, అటు ఓర్రి. మీ గోలపాడుగాను ఒకటే తలకాయ నొత్తాంది ఇందక్కడి నుంచి.
ఈ ఒక్కరోజే ఆంటీ.
ఇక ఇవాల్టి వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి crazy family originals. Bye అందరికీ.